Hi viewers, నేను కొద్ది రోజుల క్రితం కూడా చెప్పుకున్నా, జగన్మోహన్ రెడ్డి చెప్పిందే నేను మరలా రిపీట్ చేశాను. ఎన్నికల్లో గెలిచిన ఆరు నెలల లోపు నోటిఫికేషన్ ఇచ్చినా శంకుస్థాపన చేసినా అది చిత్తశుద్ధి. ఎన్నికలు ఆరు నెలల్లో ఉన్నాయి అనంగా శంకుస్థాపన చేసిన నోటిఫికేషన్ ఇచ్చినా అది మోసం. ఇది జగన్ చెప్పింది. సో ఇప్పుడు అదే రిపీట్ చేస్తున్నా చూడండి. అయ్యా జగన్ గారు మీరు చేసిందని మోసం అంటారు, రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు చూస్తారా దాన్ని చిత్తశుద్ధి అంటారు. మీలాగా స్టీల్ ప్లాంట్లకి రెండు మూడు సార్లు శంకుస్థాపనలు, మెగా డిఎస్ అనే పేరు చెప్పి దగా డిఎస్సి ఇవ్వటాలు, టెట్కి డిఎస్సికి అసలు మధ్య వ్యత్యాసం లేకుండా ఉండటాలు, పిల్లలు లబోదీపం అని చెప్పేసి కోర్టుకు వెళ్తే కోర్టులు అక్షంతలు వేసేసి ఏంది నువ్వు ముందు పరీక్ష సరిగా పెట్టి అనటాలు, అది కూడా ఎన్నికల సమయంలో హడావుడి, ఇవన్నీ జనాలు చూస్తున్నారు. చూసిన అంతా కూడా ఒకటి అంటున్నారు, ఈయనకి అసలు పరిపాలించడం వచ్చా రాదా, ఏం చెప్పాడు ఏం చేస్తున్నాడు, పచ్చి మోసం దగా దగా అని అంటున్నారు. రేవంత్ రెడ్డి చూడండి, ఆల్రెడీ మొన్న ఫెబ్ ట్వంటీ నైన్త్న పదకొండు వేల అరవై రెండు పోస్టులు డిఎస్సి సంబంధించి వదులున్నారా, దానికి అప్లికేషన్స్ ఆల్రెడీ పెట్టుకోమని చెప్పారా. వానికి మొన్న ఇరవై ఫెబ్ రేపు ఏప్రిల్ మూడు వరకు అప్లికేషన్స్ టైం ఉందా, దాన్ని జూన్ ఆరు వరకు ఎక్స్టెండ్ చేశారు. కారణం ఏంటి? టెట్ రాయాల్సిన వాళ్ళు ఈ పోస్టుకి అప్లై చేయాలి అంటే టెట్ క్వాలిఫై అవ్వాలా, డిఎస్సి రాయాలి అన్నప్పుడు. అలా దాదాపు ఎనభై వేల మంది తొంభై వేల మంది ఇంకా ఉన్నారట. ఏది డిఎస్ బీఈడి అండ్ డిఈడి అయిపోయిన వాళ్ళు, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ వాళ్ళు పాస్ అవ్వాలి. మరి వాళ్ళ పాపం టెస్ట్ పెట్టలేదుగా, టెస్ట్ మొన్న మధ్య పెట్టిన వాళ్ళు నాలుగు లక్షల మంది క్వాలిఫై అయ్యారు, ఒక let it be. ఇప్పుడు మరి వీళ్ళు సో వీళ్ళకి అందుకని ఈ టెట్కి సంబంధించి కూడా ఈ నెల ఇరవై ఏడు నుంచి రేపు ఏప్రిల్ పదవ తారీఖు వరకు అప్లికేషన్స్ పెట్టుకోమని చెప్పారు, టెట్ అప్లికేషన్స్. వీళ్ళకి కూడా త్వరలో ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని అన్నారు. సో ఫైనల్లీ జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు డిఎస్సి కండక్ట్ చేయబోతున్నారు. సో గతంలో చెప్పిన డేట్ కాకుండా ఈసారి జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు. చూడండి టెట్కి డిఎస్సికి ఎంత గ్యాప్ ఉందో. మరలా డిఎస్సికి ఆల్రెడీ అప్లై చేసిన కొంతమంది గతంలో అండ్ ఇప్పుడు కూడా ఇంకా అప్లై చేసుకోవాల్సిన అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు టెట్ రాయాలి కదా అన్నప్పుడు వాళ్ళకు కూడా టైం ఇచ్చున్నారు. ఇది పరిపాలన అంటే, ఇది పద్ధతి అంటే. సో ఇప్పుడు ఈ వీడియో చూసైనా మూర్ఖంగా ఎవరైతే కింద కామెంట్లు పెడుతూ ఉన్నారో అడ్డదడ్డంగా వాదిస్తూ నేనేదో టీడీపీ ఫ్యాన్ అంటూ పిచ్చమొఖాలారా, నేను చెప్తున్న ప్రతి దానిలో కూడా విత్ వ్యాలిడ్ ప్రూఫ్ తీసుకుని చెప్తున్నాను నేను. ఏ మాత్రం వ్యాలిడ్ ప్రూఫ్ లేకపోయినా అడ్డదిడ్డమైన కేసులు పెడుతున్నారు అక్కడ, ఎక్కడ ఏపీలో. జెన్యున్గా ఉండి ప్రజల కోసం మాట్లాడుతూ ఉన్నా సరే మరి ఎందుకు కేసులు పెడతారు ఏంటంటే, ఏ నువ్వు తప్పు చేసి ఇదిగో ఇదిగో అదిగో. నేను అందుకే ప్రతి చాలా జాగ్రత్త కేర్ఫుల్గా ఉంటూ ఉన్నా. ఒక జర్నలిస్ట్గా ఉన్నా అసభ్య పదజాలం వాడను, అడ్డదిడ్డంగా నాకు ఓన్ స్టోరీస్ చెప్పను, ఉన్న విషయాన్ని చెప్తున్నా. సో ఇప్పుడు జగనన్న మాటలు నేను రిపీట్ చేస్తున్నా. ఇప్పుడు ఎవరిదే చిత్తశుద్ధి, ఎవరిదే మోసం, ఎవరిదే పరిపాలన, ఎవరిది దగా చేయటం, క్రాస్ చెక్ చేసుకుని వచ్చే ఓట్ వచ్చే ఎన్నికలన్నా నిజమైన వాళ్ళకు ఓట్లు వేయండి. అండ్ తెలంగాణలో నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా B Ed, D E D prepare already complete చేసి డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో టెట్గా అప్లై చేసుకోండి. ఇంకా డిఎస్సికి కూడా టైం ఇచ్చున్నారు. డిఎస్సి అప్లికేషన్ జూన్ ఆరు వరకు పెట్టుకోవచ్చు. టెట్ ఈ నెల ఇరవై ఏడు నుంచి ఏప్రిల్ పది వరకు పెట్టుకోవచ్చు. సో టెట్ పెట్టండి. టెట్ ఆల్రెడీ క్వాలిఫై ఉంటే డిఎస్సికి పెట్టుకోండి. డిఎస్సి ఆల్రెడీ అప్లై చేయండి, హ్యాపీగా ప్రిపేర్ అవుతుండండి. జూలై పదిహేడు నుంచి జూలై ముప్పై ఒకటి మధ్యలో ఆన్లైన్ మోడ్లోనే మీకు ఈ డిఎస్సి ఎగ్జామ్స్ అనేవి నిర్వహిస్తారు. So all the very best to each and every one. And మరలా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి ఆయన మాటల్లో చెప్పాలంటే దగా, పచ్చి మోసం. రేవంత్ రెడ్డి పరిపాలన ఇక్కడ చూస్తూ ఉంటే ఇది నిబద్ధత పరిపాలన అంటే ఇది.